రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మనుబోలులో మహిళలకు గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలలో మనుబోలులో 18.5 కోట్ల నిధులు మంజూరు చేసి అభివృద్ధి పనులు చేపట్టామని, 2 కోట్లతో సీసీ రోడ్లు, 5.3 కోట్లతో సైడ్ డ్రైన్లు, 3.5 కోట్లతో భవనాలు నిర్మించామని, జల్ జీవన్ మిషన్ పనులకు 4.5 కోట్లు మంజూరు చేశామని తెలిపారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలలో అన్నింటికంటే ఎక్కువ నిధులు తీసుకువచ్చి సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానని అన్నారు.
నుంచి ప్రతి చిన్న సూక్ష్మమైనటువంటి విషయాల మీద దృష్టి పెట్టి ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఆలోచనతో అనేక రకాలైనటువంటి చర్యలను చేపట్టడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ సమగ్రంగా సంపూర్ణంగా పేదవాడి ఇంటికి ఈరోజు ఆ సంపూర్ణంగా సంక్షేమ ఫలాలని అందిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అభివృద్ధి కార్యక్రమాల భాగంగా ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం, సర్వేపల్లి నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాల్లో నెంబర్ 1 స్థానంగా ఈ రోజు మనం నిధులు సాధించి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేశాం. 2019 ఎన్నికల్లో చెప్పాం, గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే శాసనసభ్యుడిగా మీరు నన్ను ఎంపిక చేస్తే ఎక్కడ మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. ఒక్క ఈ మనుబోలు గ్రామ పంచాయతీ పరిధిలోనే 2,80,00,000 రూపాయలు విలువైనటువంటి సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేసి గ్రామ ప్రజలకు అందించడం జరిగింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. 5,30,00,000 రూపాయలతో సైడ్ కాలువ, 3,65,00,000 రూపాయలతో ఈ రోజు మనం నిర్మిస్తున్నటువంటి సచివాలయాలు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, ఈ పంచాయతీలో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, వీటికి సంబంధించి 3,65,00,000 రూపాయలు వెచ్చించాం. జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి అమర్చాలనేటువంటి లక్ష్యంతో మనుబోలు గ్రామ పంచాయతీకి 4,20,00,000 రూపాయలు మంజూరు చేశాం. కాలేజీకి సంబంధించినటువంటి ప్రహరీ గోడలు 40 లక్షల రూపాయలతో మంజూరు చేశాం. విద్యుత్ శాఖకు సంబంధించి కొత్త ట్రాన్స్ఫార్మర్లు కానీ, కొత్త పోల్స్ కానీ, కొత్త కండక్టర్ కానీ 1,25,00,000 రూపాయలు పెట్టి నాడు నేడుకి 80 లక్షల రూపాయలు. అంటే ఒక్క మనుబోలు గ్రామ పంచాయతీకి ఈ 5 సంవత్సరాల పదవీ కాలంలో 18,50,00,000 రూపాయలు విలువైనటువంటి నిధులు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేస్తుంటారు.
అందరి హయాంలో చూసుకున్నా మొత్తం కలిపినా సరే 18 కోట్ల 50 లక్షల రూపాయల పనులు మంజూరు అయ్యి ఉండవు. ఒక్క నా హయాంలోనే దాదాపుగా ఈ 57 మాసాల్లోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి గ్రామాలకి, గ్రామ ప్రజల అభివృద్ధికి ఇవ్వగలిగామనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పాల్సినటువంటి పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయల పెన్షన్ అంటే 3,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. వైఎస్ఆర్ ఆసరా కింద 4 విడతల్లో మీరు ఉన్నటువంటి సంఘ బంధాల్లో ఉన్నటువంటి బకాయిలు మహిళలకు చెల్లించేస్తానని 4 విడతల్లో చెల్లించాడు. అదేవిధంగా వైఎస్ఆర్ జయతి కింద 4 విడతల్లో 18,750 రూపాయలు ఎక్కన 75,000 రూపాయలు ఇస్తానని ఇప్పటికి 3 విడతలు ఇచ్చాడు. 4వ విడత రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మహిళలకు ఇచ్చినటువంటి 2 ప్రధానమైనటువంటి హామీలు, వైఎస్ఆర్ ఆసరా కింద సంఘ బంధాల సభ్యులకు సంబంధించినటువంటి 4 విడతల్లో చెల్లింపులు, వైఎస్ఆర్ ఆసరా కింద 18,750 రూపాయల లెక్కన 4 విడతల్లో 75,000 రూపాయలు, 2 ప్రధానమైనటువంటి హామీలు ఈ రోజు అమలు చేసుకోబోతున్నాము అని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. గ్రామాల సిమెంట్ రోడ్లు కానీ, గ్రామాల సైడ్ డ్రైన్లు కానీ, త్రాగునీటి వసతి, సాగునీటి వసతి, వీటితో పాటు రైతులకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, చుక్కల భూముల సమస్య అయితే ఏమి, నోషనల్ ఖాతాల సమస్యలు అయితే ఏమి, ఇనాము భూముల సమస్యలు అయితే ఏమి, వాటితో పాటు రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం అయితే ఏమి, దాదాపుగా ఒక మనుబోలు మండలానికి సంబంధించి 1006 కుటుంబాలకి ఇప్పటి వరకు 1224 ఎకరాల ప్రభుత్వ భూమిని రైతులకు అప్పచెప్పడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. భాగంగా ఈరోజు రైతులకు సంబంధించి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాం, గిట్టుబాటు ధర కల్పించాం. రైతులకు సంబంధించినటువంటి ఏదన్నా విత్తనాలు కావాలి అంటే ఎత్తుకుంటూ నెల్లూరుకో మనుబోలుకు రావాలి, లేదా ఎరువులు కావాలంటే మనుబోలుకో నెల్లూరుకో పోవాలి. ఈరోజు గ్రామం దాటి బయటకు రావాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేశాం. కాస్తో కోస్తో రైతులకు సంబంధించి ఈరోజు మేలు జరిగింది అంటే గత ప్రభుత్వంలో జరిగింది, సంపూర్ణంగా మేలు జరిగింది అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకు పూర్తి స్థాయిలో ఈరోజు మనం మేలైనటువంటి కార్యక్రమాలు చేయగలిగాం, రైతులకు అండగా నిలవగలిగాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. పల్లి కాలువ కింద ఒక్క సెంటు ఎండిపోకుండా ఈ 5 సంవత్సరాలు నీరిచ్చినటువంటి ఘనత మాది అని గర్వంగా ఈరోజు చెప్పగలుగుతున్నాం. రైతులకు అన్ని విధాలు అండగా నిలవడం జరిగింది. కాబట్టి ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన రాష్ట్రంలో ఎక్కడ రైతాంగానికి ఒక చిన్న సమస్య కూడా లేకుండా రానివ్వకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టాం. అందులో భాగంగా ఈ రోజు అన్ని వర్గాలకి అండగా నిలిచి మీ అందరికీ చెప్తున్నా, దాదాపుగా 82 మందికి ఈరోజు గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నారు. అర్హత కలిగి ఉండి ఏ ఒక్క మహిళైనా సరే గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎక్కడెక్కడైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఉంటాయో, వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరికైతే రాలేదో వాటిని నమోదు చేయించండి. కొంతమంది పాపం కొంతమంది పేర్లతో ఇప్పటికే తీసుకెళ్లిపోయారు, వీళ్ళకి తెలియక సంతకాలు పెట్టారు, కొంతమంది వేలు ముద్రలు వేశారు అప్లికేషన్ల మీద, వాళ్ళు తీసుకుని వెళ్ళి కొంతమంది వాటిని అనుభవిస్తున్నారు. వాటి లెక్కలు కూడా తీస్తాం. తీసి ఒకవేళ ఇప్పటికే వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ ఉంది అంటే ఎవరి దగ్గర ఏ అడ్రస్ లో గ్యాస్ కనెక్షన్ ఉందో తీసి మరలా పేదవాడికి ఉచితంగా ఇచ్చేటువంటి ఆ గ్యాస్ కనెక్షన్ అందజేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మన పైపు, దానితో పాటు రెగ్యులేటర్ మొత్తం ఇస్తారు. ఆ తర్వాత నుంచి మీకు గ్యాస్ కనెక్షన్ ఇచ్చినట్టుగా ఫారమ్స్ ఇస్తారు. మీరు ప్రతి నెల ఈరోజు గ్యాస్ కు సంబంధించి ఇబ్బంది లేకుండా ఇక మీదట కట్ల కోసమో కట్ల పొయ్యిలో ఆ కళ్ళల్లో పొగలు మంటలు ఇబ్బంది లేకుండా సుఖంగా సంతోషంగా ఉండేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు పెన్షన్ ఇంటికి వస్తుంది, సరుకులు ఇంటికి వస్తున్నాయి, ఇంటి ఇంటికి త్రాగునీటి కుళాయి ద్వారా ఇంటికి ఇస్తున్నాం. తల్లి ఈ రోజు మీకు గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాం. ఇక మిగిలిపోయినటువంటిది ఏదన్నా ఉంటే వండుకోవడం తినడం రెండే మిగిలిపోయాయి తప్ప ఏమి పనులు ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే మధ్య దళారులు ఎవరు రావాల్సినటువంటి అవసరం లేకుండా నేరుగా మీ ఖాతాలో జమ అవుతున్నాయి. మీ ఫోన్లకు మెసేజ్ వస్తుంది, నేరుగా పోయి ఏటీఎం కార్డు ద్వారా డ్రా చేసుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలన్నీ నిలబెట్టుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఒక మాట అడుగుతున్నాడు, పేదవాడికి నా ప్రభుత్వంలో మీ ఇంటి బిడ్డగా మీ కుటుంబానికి మేలు జరిగిందంటేనే మీరు నాకు ఓటు వేయండి ధైర్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడగలుగుతున్నాడు. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మీ గ్రామాలకు సంబంధించి మీకు సంబంధించి మేలు జరిగింది అని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా ఈరోజు నేను అడగగలుగుతున్నా. కారణం ఏమిటి అంటే సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు, అనేక రకాలైనటువంటి రెవెన్యూ సమస్యలు, తిరిగి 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 వేసారిపోయినటువంటి రైతులు, తిరిగి తిరిగి పాపం అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి మహిళలు, చంద్రబాబు నాయుడు మనకు రుణమాఫీ చేస్తాడని అప్పులు తెచ్చుకుని పాపం ఆ రుణమాఫీ ఎగ్గొడితే తిరిగి పాపం అప్పు తప్పు చేసి కట్టలేక కొన్ని సంఘ బంధాలు కుప్పకూలిపోయాయి. పాపం మహిళలు కొంతమంది ఈ రోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకు దూరమయ్యారు, సంక్షేమ పథకాలకు. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరిని గురించి ఆలోచన చేసి ప్రతి ఒక్క మహిళని గురించి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. సర్వేపల్లి నియోజకవర్గం మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మంచి రోజు మంచి దినం మీ అందరికీ కూడా గతంలోనే అనుకున్నాం, దాదాపుగా అన్ని మండలాలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్లు పూర్తయ్యాయి. మీ మండలంలో కూడా దాదాపుగా ఈ రోజు ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఈ గ్రామానికి సంబంధించి పూర్తవుతున్నాయి. మిగిలిపోయినటువంటి విధంగా అన్నిటినీ పూర్తి చేస్తాం, అన్ని వర్గాలకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వామి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో కూడా మరో 2 మాసాల్లో ఎన్నికలు ఉంటాయి. రాబోయేటువంటి ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు నాకు అందించమని, మీ అందరి ఆశీస్సులతో పాటు మీరు అందరూ ప్రతి ఒక్క కుటుంబం నాకు అండగా నిలవండి, మీ ఇంటి బిడ్డగా నన్ను భావించండి అని చెప్పి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సో నీకు సిలిండరు, గ్యాస్ పొయ్యి ఇవన్నీ నీకు ఒక సెట్ ఇచ్చేస్తారు నాయన.
మేకల పద్మ.
ఇక్కడ కూర్చో, ఈ కనెక్షన్ కాగితాలు ఇవన్నీ నీకు సెట్.